క్రోధినామ సంవత్సరం అనగానే అందరికీ అనిపించేది ఏంటంటే, బాబోయ్ కాస్త ఎంతో భయపెడుతోంది ఏందో, జాగ్రత్తగా ఉండాలి ఎవరికి వాళ్ళు అనేటువంటి ఒక భావన మనసులోకి వస్తుంది. ఆ జాగ్రత్త చేయడానికి అమ్మవారు ఎన్నుకున్నటువంటి మార్గం నన్ను జాగ్రత్త చేయడానికి ఏదో దండలేస్తున్నారు, శాలువాలు కప్పుతున్నారు, చీరలేస్తున్నారు, జాగ్రత్త సుమా, అహంకారంలో పోతావేమో, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? కిరణ్మయి అనేటువంటి నామధేయమైనటువంటి శరీరానికి కాదు సుమా, ఈ శరీరాన్ని ఉపయోగించుకుంటూ ఏ శాశ్వతమైనటువంటి నామాన్ని అయితే నువ్వు పట్టుకుని 10 మంది చేత అనిపించగలిగే ప్రయత్నాన్ని మటుకు చేస్తున్నావు. ఆ అనగలిగేటువంటి వాళ్ళందరూ ఎవరెవరి యోగ్యతానుసారం జన్మజన్మల అనుసరంగా వస్తున్నటువంటి అమ్మవారి అనుగ్రహాన్ని పట్టుకుని నీతో పాటు ఆ నామాన్ని అంటున్నారే తప్ప ఒక కోరస్గా అనిపిస్తున్న నీది గొప్పతనం కాదు, అంటున్న వాళ్ళది కాదు, అసలు అనబడుతున్నటువంటి నామం అంత గొప్పది. ఆ గొప్పదనమైనటువంటి విషయాన్ని అంతర్గతంగా తత్వసారాన్ని పట్టుకుని ముందుకు వెళ్ళి తప్ప ఇవన్నీ బాహ్యమైనటువంటి ఆడంబరాలు. దీనిలోకి వెళ్ళామంటే మాత్రం నా క్రోధాన్ని పెంచేస్తామని చెప్తుంది. అమ్మ క్రోధం ఎలా ఉంటుంది అంటే బిడ్డ మీద ప్రేమే, కానీ ఆ బిడ్డ మీద ప్రేమ ఎలా ఉంటుంది? వాడిని బాగు చేసే ప్రేమగా ఉంటుంది. వాడు ఎంత బాగా చదివి 90% మార్కులు తెచ్చుకున్నా కూడా ఇంకా 8% తెచ్చుకుంటేనే నువ్వు ఇంకా బెస్ట్ అవుతావురా అని చెప్తుంటాడు. ఆ 8% రాకపోతే బాధ కాదు, ఆ 8% కూడా వస్తే ఇంకా గర్వం. ఆ గర్వాన్ని బట్టి ఏదో అందరికీ నా కొడుకు ఇంత బాగా చదువుతాడు, లేకపోతే నా బిడ్డ ఇంత బాగా చదువుతుందని చెప్పుకోవడం గొప్ప కోసం కాదు, వాడు పర్ఫెక్ట్గా ఉన్నాడు అనుకో అంతే కదా. ఎందుకంటే ఎప్పటికప్పుడు చదువు అనేటువంటి దాన్ని ఒక రిపోర్ట్ కార్డులా తీసుకుంటే ప్రతి సంవత్సరం చదువుకున్నంత కాలం రిపోర్ట్ కార్డు వస్తూనే ఉంటుంది. ప్రతి దానిలో 98% is not important, not possible. But ఆ 98% ఎఫర్ట్స్ కనుక మనం పెట్టినట్లయితే ఆటోమేటిక్గా ఆ తల్లికి ఆ లోపల ఆనందం అనేటువంటి కలుగుతుంది. మీరు ఎక్కడ డైవర్ట్ అవ్వట్లేదు, నా నామ నేను చెప్పింది చెప్పినట్టుగా పట్టుకుంటున్నాడు, ఎలా నడవాలో అలా నడుస్తున్నాడు అని పిల్లవాడి మీద అవ్యాజ కరుణ కలుగుతుంది. ఆ రిపోర్ట్ కార్డ్స్లో వచ్చిన 98% జీవితాంతం తెచ్చుకున్నాడు అనుకోండి, ఆ ప్రజ్ఞతో జీవితంలో వచ్చేటువంటి అసలు సిసలైనటువంటి ప్రాక్టికల్స్. చదువుకున్నంత కాలం ప్రశాంతంగా ఉంటుంది జీవితం. అది జీవితంలో అడుగు పెట్టాక కానీ అర్థం కాదు కదా. చదువుకున్నంత కాలం బాబాయ్ మనం కూడా పెద్దవాళ్ళం అయిపోతే బాగుంది అనుకుంటారు కదా. ఆ పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత ఆ జీవితం పెట్టే పరీక్షలన్నీ చూసాక చిచి చిన్నప్పుడే బాగుంది, పుస్తకం ఎదురుకుండా పెట్టి ఇందులో ఉన్నట్టుగా చదువుకోరా బాబు, నీకు అదే ఎగ్జామ్లో వస్తుందని చెప్పడం అనేది జరుగుతుంది. జీవితంలోకి వచ్చాక ఏమవుతుంది, ఏమీ సిలబస్ కనబడతల్లా, సిలబస్ కనబడకుండానే ఎప్పటికప్పుడు ప్రశ్నాపత్రం అనేటువంటిది ఎదురవుతుంది. ఆ ప్రశ్నాపత్రంలో రాసేటువంటి జవాబులు ఎవరి ప్రశ్నాపత్రం వాడిదే, ఎవరి జవాబులు వాడిదే. కనీసం నా పక్కాన్ని చూసి రాసి పాస్ అయ్యే అవకాశం ఉన్నా ఇప్పుడు పాస్ అయ్యే అవకాశం కాదు కదా, కనీసం చూసేటువంటి అవకాశం కూడా లేదు. చూసావా, ఎందుకు పనికిరాకుండా కనుక ఇలాంటి జీవితంలో మరి ఎలా చూసి రాయడానికి వీల్లేదు, చెప్పేవాడు లేదు. ఆ చదువు ఒకడు చెప్తే ఒకడు చదువుకునేటువంటి జీవిత సారాన్ని మనం తెలుసుకుని మనం ముందుకు అడుగు వేయడానికి ధైర్యం వస్తుందేమో కానీ స్థితప్రజ్ఞత్వం మాత్రం రాదు. మరి ఎట్లా ఇటువంటి జీవితాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అంటే, మీ జీవితాలన్నింటికి ఆధారభూతమైనటువంటి ఆ తల్లి పాదాలు కనుక పట్టుకోగలిగితే, అందుకే ముందు కన్న తల్లి, ఈ జన్మనిచ్చినటువంటి తల్లి, ఆ జన్మనిచ్చినటువంటి తల్లి మీద త్రికరణ శుద్ధిగా మనకి ప్రేమ కనుక ఉన్నట్లయితే ఆ ప్రేమ ద్వారా జగన్మాత, ఈ జగత్తులన్నింటినీ కూడా కన్నటువంటి తల్లి మీద అదే ప్రేమ, అదే అమ్మ మీద నిఖరమైనటువంటి దృష్టి, అదే స్థిరమైనటువంటి బుద్ధి ఆమె మీద ఏకాగ్రత కావడం అనేటువంటి జరుగుతుంది. కనుక ఆ తల్లి మీద నమ్మకం కనుక పెట్టుకుని ఆ పాదాలు వదలకుండా మనం మన ప్రయాణాన్ని కనుక సాగించినట్లయితే ఈ జీవితం అనేటువంటి పాఠశాలలో ఏ సిలబస్ అయితే తెలియకుండా మన పరీక్షలు పెట్టడం అనేటువంటి జరుగుతుందో ఆ పరీక్షల్లో ఉత్తీర్ణత అంటే తృప్తిగా మనం రాసిన దానికి మార్కులు ఎన్ని వస్తాయని ఎవరు చూడరు, తృప్తికరమైనటువంటి జీవితం. ఆ తృప్తి దేని ద్వారా వస్తుంది అంటే నువ్వు చేసేటువంటి పని 100కి 150% త్రికరణ శుద్ధిగా చేస్తూ దాని నుంచి వచ్చేటువంటి ఫలితాన్ని జగన్మాత పాదాల దగ్గర వదిలేస్తూ దేని నుంచి ఏది ఆశించకుండా ఏది వచ్చినా సరే అది మనం చేసిన దానికి మంచి ఫలితం వచ్చిందా ఇబ్బందికరమైన ఫలితం వచ్చిందా అనే దాన్ని పక్కన పెట్టుకుని చేశాను, నాకు ఈ టాస్క్ ఇచ్చారు, చేశాను, ఆ చేసింది త్రికరణ శుద్ధిగా చేశాను, ఎక్కడా కూడా ఎవరిని మోసం చేయలేదు, బాధ పెట్టలేదు. బాధ పెట్టకుండా మోసం చేయకుండా ఏదైతే నాది అయిందో అదే జన్మ జన్మాంతరాలు నాకు వస్తుందనేటువంటి ఒక విషయాన్ని కనుక తెలుసుకున్నట్లయితే అదే అమ్మవారికి మనందరం కూడా ఇచ్చేటువంటి అత్యద్భుతమైనటువంటి నీరాజనం.